రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో కేవలం నాలుగు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నటువంటి దేశపు సీమ కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం బైబస్ నుండి ఐదు కిలోమీటర్లు దగ్గరలో ఉన్నటువంటి అక్కంపల్లి గ్రామం నుంచి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలోనే ఉన్నాయట. మరి వీటి రేటు వచ్చేసి one lakh forty five thousand price. మరి ఒక లక్ష నలభై ఐదు వేల కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్ వెళ్తే కోడెలను కానీ కోడెల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు కూడా మనం ప్రస్తుతం తెలియచెప్పడం జరిగింది. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరుల కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది, రైతు నెంబరు. ఆ నెంబర్కు ఫోన్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మరికొన్ని వివరాలు కూడా నేరుగా వారి మాటలు మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ.